హాయ్. ఏం చేస్తున్నావు?
తాగేసింది.
తగులుతుందా? ఏం తగిలింది? ఏం తగిలింది?
తాగేసింది.
ఏది? సరేలే, పైకి రా. ఎక్కడున్నావు?
రాజమండ్రిలో.
ఎవరింటికి వచ్చావు?
రాజమండ్రి వచ్చా.
అయిపోయిందా ఫంక్షన్?
అయిపోయింది.
ఎప్పుడు వెళ్దాం?
అమ్మ వద్దు, ఇక్కడికి వద్దు.
మన ఇంటికి.
మన ఇంటికా? రేపు.
రేపు వెళ్ళిపోదామా?
రేపు వెళ్ళిపోయిందే.
మరి నువ్వు అంగన్వాడికి వెళ్తావా?
మళ్ళీ నాకు దెబ్బ తగలను కదా.
తగ్గిపోయింది.
వెళ్ళాను.
ఏ?
గుమ్మ వచ్చినా.
వెళ్ళి గుమ్మ వచ్చేద్దుగా. ఏ, ఎందుకు వెళ్ళంటున్నావు?
ఇవాళ సెలవు వచ్చిస్తాడు.
సెలవులు అయిపోయి వేళతో రేపు వెళ్ళిపోయాక ఎల్లుండి నుంచి స్కూల్కి వెళ్ళిపోవాలి నువ్వు.
గుమ్మన వచ్చాను, అక్కడ ఉన్నానా? అక్కడ
అక్కడేం ఉండద్దు, గుమ్మ వచ్చేద్దుగా.
ఎప్పుడు? ఇప్పుడు వచ్చినావని ఎప్పుడు?
మధ్యాహ్నం నుంచి వచ్చేద్దు కానీ భోజనం చేసి ఇంటికి వచ్చాక భోజనం చేసి పడుకుందిగా.
అక్కడ చోళ్ళ.
స్కూల్లో ఉండి మధ్యాహ్నం ఇంటికి వచ్చేసి భోజనం చేసి పడుకుంది కానీ.
అని నాకు వచ్చేస్తాను అప్పుడే.
ఎక్కడికి ఇప్పుడు ఏం వెళ్ళదు, ఇప్పుడు వెళ్ళవు, రేపు వెళ్ళ, ఎల్లుండి వెళ్తావు. ఓకే, సరేనా?
మళ్ళీ నా షోలకి వెళ్ళాను.
వెళ్ళొద్దు, ఓకే సరే. ఏ?
మళ్ళీ నాకు జ్వరం వచ్చేస్తుంది, జ్వరం.
జ్వరం వచ్చేసిందా? ఎందుకు?
మళ్ళీ ఇంజక్షన్ చేస్తారు, ఇంజక్షన్.
ఇంజక్షన్ ఎవరు చేస్తారు?
డాక్టర్ చేస్తారు, పట్టుకుంటున్నాను.
అయ్య బాబు, నాన్నకు కొత్తారా పొట్ట?
డాక్టర్. డాక్టర్ పట్టుకుని.
ఎందుకు?
నేను ఇంటికో కొత్త పుట్ట.
ఎందుకు కొత్తారు? ఏం తింటే కొస్తారు పొట్ట?
శుద్ధ తినకూడదు.
శుద్ధం తినకూడదు. ఇంకా?
ఆమె తినొచ్చు. గుద్దనే నేను తినొచ్చు. మాలు బిస్కెట్లు అన్నీ తినొచ్చు.
ఏం తినాలి? ఏం తింటే హెల్దీ?
నాకు జుట్టు వచ్చేస్తుంది.
ఓకే.
ఫుడ్ తినాలి, అన్నం తినాలి, అన్నీ తిని నాకు ఇష్టం. కూర తినాలి, అన్నం తినాలి, పెరుగు తినాలి.
పెరుగన్నం తినాలి.
జుట్టు వచ్చేయాలి. నువ్వు మర్చిపోయింది.
మర్చిపోయావా?
నోట్లోంచి వచ్చేస్తుంది. నాకు ఇష్టం జుట్టు అంటే. జుట్టు అంటే నాకు వచ్చి జుట్టు అంటే.
నీకు పిచ్చా జుట్టు అంటే? నీకు జుట్టు రాలేదా? ఎందుకు రాలేదు?
వాళ్ళు.
నువ్వు అన్నం తినట్లేదు కాబట్టి రాలేదు. నువ్వు పెరుగన్నం అది తినట్లేదు కదా, అందుకనే రాలేదు. అల్లరి ఎక్కువ చేసినా జుట్టు రాదట.
వచ్చేస్తుంది.
అల్లరి అది తక్కువ చేసి అమ్మ మాట విన్నావనుకో జుట్టు వస్తుందట, లేదంటే జుట్టు రాదట. వింటావా మరి?
చూడలే ఇప్పుడు కోలే.
పెట్టుకుంది కానీ మరి నీకు జుట్టు కావాలా?
కావాలి.
మరి అలా అయితే మాట వినాలి కదా, వింటావా?
మరి వాళ్ళు కట్టేసాయి.
ఏ?
మళ్ళీ కట్టాలి.
అది బాగానే ఉందిలే.
మళ్ళీ మళ్ళీ పోతాయి. ఇంకా నాకు పని ఉంది.
పనుందా? ఏం పనుంది?
స్నానం చేయలేదు.
స్నానం చేయాలా? ఇంకా?
లేచాక మళ్ళీ ఆచి వెళ్ళాలి, మళ్ళీ ఇంటికి వెళ్ళాలి, రేపు వెళ్ళాలి. నాకు పని ఉంది వాళ్ళ లేచాక వాళ్ళ నాకు చూడు.
దెబ్బ తగిలిందా? అయ్యో.
నేను కొరికేసుకున్నా.
కోసేసుకున్నావా? ఏం చేస్తున్నావు?
నేను ట్రైన్ ఎక్కాను.
ట్రైన్ ఎక్కావా? ఏ ఊరు వెళ్తున్నావు?
నేను హైదరాబాద్ వెళ్తున్నా.
హైదరాబాదా? ఇలా ట్రైన్ ఎక్కి వెళ్ళిపోవాలా?
అక్కడ వెళ్ళలేదు,
వెళ్ళిపో అయితే హైదరాబాదు.
అక్కడికే. వెళ్తా.
బాయ్ చెప్పేసి వెళ్ళిపో.
బాయ్. వాళ్ళకి ఇంటికి వెళ్తాను. నేను ఇంటికి వెళ్తాను చేసావా?
సరే.
చిన్నప్పుడు అంటే మనం
సరే, బాయ్.
చిన్నప్పుడు మాట్లాడాలి.
సరే, బాయ్ అయితే, బాయ్.
బాయ్.